ప్రభుత్వాలు సివిల్ సర్వీస్ అధికారుల్ని సైతం ఎంత ఈజీగా టార్గెట్ చేసుకోవచ్చో ఏబీవీ పరిస్థితిని చూస్తే అర్థమైపోతుంది. ఆయనేమీ చిన్న అధికారి కాదు, డీజీ స్థాయి అధికారి. సర్వీసులో ఇంతవరకు రిమార్క్స్ లేని పోలీస్. కానీ ఓ ప్రభుత్వంలో మాయని మచ్చ మూటగట్టుకున్నారు. ఆయనపై ఆరోపణలు తప్ప ఒక్క సాక్ష్యం చూపించలేకపోయింది ఆ ప్రభుత్వం. ప్రభుత్వం తలచుకుంటే సివిల్ సర్వీస్ అధికారుల్ని ఎంత సులువుగా వేధించవచ్చో చెప్పడానికి ఈయన జీవితం ఓ నిదర్శనం. భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగులు రాబోయే ప్రభుత్వాలకు గుడ్డిగా నమ్మి పనిచేయకుండా వాస్తవంగా ఉన్న నియమ నిబంధనల మేరకు పనిచేయాలని చెప్పటానికి ఈయన జీవితం ఓ తెరిచిన పుస్తకం. ఆయనే abvenkateswararao. 2019కి ముందు టీడీపీ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ఏబీవీకి జగన్ ప్రభుత్వం వచ్చాక పెగాసస్ స్పైవేర్ కొనుగోలు వ్యవహారంలో ఏబీ వెంకటేశ్వరరావును నిందితుడిగా చూపిస్తూ ఏబీవీపై వైసీపీ ప్రభుత్వం మే 31, 2019న సస్పెన్షన్ వేటు వేసింది. అయితే ఇక్కడ ఈ పెగాసస్ స్పైవేర్ గురించి తెలుసుకోవాలి. పెగాసస్ స్పైవేర్ తయారు చేసింది ఇజ్రాయిల్కు చెందిన స్పైవేర్ సాఫ్ట్వేర్ కంపెనీ. ఈ స్పైవేర్ ఫోన్తో పాటు ఇతర డివైజ్లోకి సింపుల్గా ఇన్స్టాల్ చేయవచ్చు. ఈ స్పైవేర్ ఫోన్లో ఇన్స్టాల్ అయిన తర్వాత ఫోన్ని పూర్తిగా మన కంట్రోల్కి తీసుకోవచ్చు. ఫోన్లో ఉన్న ప్రతి అంశాన్ని గమనించవచ్చు. మనకు కావాల్సిన సమాచారాన్ని సింపుల్గా ఎదుటివారికి తెలియకుండా దొంగిలించవచ్చు. పెగాసస్ స్పైవేర్తో ఈ మామూలు ఫోన్లే కాదు, యాపిల్ ఫోన్ను కూడా హ్యాక్ చేయవచ్చు. Voice calls, WhatsApp, SMS, emails, call list, contacts అన్నీ ట్రాన్స్ఫర్ అవుతాయి. అయితే ఇలా ఫోన్ ట్యాపింగ్ చేయటం భారతదేశంలో ఇల్లీగల్. అయితే 2016లో తొలిసారిగా పెగాసస్ గురించి దేశం తెలుసుకుంది. ఆ తర్వాత 2019లో ఏపీలో అప్పటివరకు ఉన్న టీడీపీ ప్రభుత్వం పెగాసస్ స్పైవేర్ను కొనుగోలు చేసి వినియోగించినట్టు వార్తలు రావటంతో దేశవ్యాప్తంగా కలకలం రేగింది. ఈ కేసులోనే ఏబీవీని వైసీపీ ప్రభుత్వం టార్గెట్ చేసింది. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు ప్రభుత్వంలో ఏబీ వెంకటేశ్వరరావు రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. ప్రజల భద్రత, శాంతిభద్రతల పరిరక్షణకు వినియోగించాల్సిన పెగాసస్ స్పైవేర్ను ఆయన దుర్వినియోగం చేసి చంద్రబాబు రాజకీయ ప్రయోజనాలు కలిగించేందుకు అడ్డదారులు తొక్కారని వైసీపీ ప్రభుత్వం ఆరోపణలు చేసింది. అంతేకాదు, వైసీపీ తరపున గెలిచిన 23 మంది ఎమ్మెల్యేలను ప్రలోభాలకు గురిచేసి టీడీపీలో చేరేలా చేయడంలో కీలక పాత్ర పోషించారని, నిబంధనలకు విరుద్ధంగా రాష్ట్రంలోని ఓటర్ల వివరాలు, వ్యక్తిగత సమాచారాన్ని టీడీపీకి చెందిన సేవామిత్ర యాప్నకు అనుసంధానం చేసి డేటా చౌర్యానికి పన్నిన పన్నాగంలోనూ ప్రధాన పాత్రధారిగా ఏబీవీని నిందించింది.
2019 ఎన్నికల్లో వైసీపీని ఓడించేందుకు టీడీపీ, వైసీపీ కీలక నేతల ఫోన్లు ట్యాపింగ్ చేశారని, చంద్రబాబు ఆదేశాలతో పకడ్బందీగా పన్నాగం పన్ని ఏవీబీ టీడీపీ ప్రభుత్వం కోసం ఈ పనులు చేసిపెట్టారని నొక్కి చెప్పింది. పెగాసస్ స్పైవేర్ వంటి వాటిని కొనుగోలు చేయాలంటే ముందుగా కేంద్ర రక్షణ శాఖ అనుమతి తప్పనిసరి. కానీ కేంద్ర రక్షణ, హోంశాఖలకు తెలియకుండానే ఈ వ్యవహారాన్ని ఏవీబీ ముగించారు అనే వాదన ఉంది. రాష్ట్ర పోలీసు శాఖ ఆధునికీకరణ ముసుగులో మానవరహిత వాహనం, ఏరోస్టాట్ పరికరాలు, ఇతర స్పైవేర్ పరికరాలను 25.50 కోట్ల రూపాయలతో కొనుగోలు చేశారని, ఈ వ్యవహారంలోనూ ఆయన కుమారుడు చేతన సాయికృష్ణ కంపెనీకి టెండర్ కట్టబెట్టడం ద్వారా అవినీతికి తెరలేపారని అప్పట్లో టాక్ వినిపించింది. ఏబీవీ కుమారుడు చేతన సాయికృష్ణ, అతని స్నేహితుడు భాగస్వామిగా 2017 జులై 11న Akash advanced systems private limited అనే కంపెనీని విజయవాడలో ఏర్పాటు చేశారు. అనంతరం ఇజ్రాయిల్కు చెందిన ఆర్టీ ఇన్ఫ్లేమబుల్ ఆబ్జెక్ట్ లిమిటెడ్ అనే కంపెనీ ద్వారా పెగాసస్ స్పైవేర్ పరికరాలు కొనుగోలుకు ఒప్పందం చేసుకున్నట్టు వైసీపీ తెలిపింది. దేశ భద్రతకు ముప్పు కలిగించే అవకాశం ఉన్న పెగాసస్ స్పైవేర్ పరికరాలను కేంద్ర రక్షణ శాఖ అనుమతి లేకుండా కొనడాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి అవినీతి నిరోధక చట్టాన్ని కూడా ఉల్లంఘించిన ఏబీవీపై కఠిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. ఆయన్ని సస్పెండ్ చేసి విచారణకు ఆదేశించింది. అయితే ఐపీఎస్ అధికారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలంటే కేంద్ర హోంశాఖ అనుమతి తీసుకోవాలి. అందుకే నిఘా పరికరాల కొనుగోలులో ఏబీ వెంకటేశ్వరరావు అవినీతిపై కేంద్ర హోంశాఖ అనుమతి కోరుతూ నివేదిక ఇచ్చింది. దీంతో ఏబీవీపై వైసీపీ ప్రభుత్వం మే 31, 2019న సస్పెన్షన్ వేటు వేసింది. దీన్ని సవాలు చేస్తూ ఏబీవీ హైకోర్టుకు వెళ్లారు. సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత హైకోర్టు ఏబీవీపై సస్పెన్షన్ను కొట్టివేసింది. అయితే ఏపీ హైకోర్టు తీర్పును ఛాలెంజ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సర్వీసులో ఉన్న అధికారిని రెండేళ్ల కంటే ఎక్కువ కాలం సస్పెన్షన్లో ఉంచొద్దని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఏబీ వెంకటేశ్వరరావుపై ఉన్న సస్పెన్షన్ను రద్దు చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం విధించిన సస్పెన్షన్ను కొద్ది రోజుల క్రితమే కేంద్ర పరిపాలనా ట్రైబ్యునల్ ఎత్తేసింది. అటు హైకోర్టు సైతం ఏబీవీకి పోస్టింగ్ ఇవ్వాలని, క్యాట్ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోబోమని స్పష్టంగా చెప్పింది. ఈ క్రమంలో ఆయన్ను సర్వీసులోకి తీసుకోవాలని ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఉత్తర్వులు ఇచ్చారు. హైకోర్టు, సుప్రీంకోర్టు, క్యాట్ ఇలా ఎవరు చెప్పినా ఆయనకు న్యాయం జరగటం లేదు. క్యాట్ తీర్పులో సుప్రీంకోర్టు ఆదేశాల ఉల్లంఘన అని స్పష్టంగా ఉన్నప్పటికీ గత ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది.
నెలాఖరులో రిటైరవుతున్న ఆయనను సస్పెన్షన్లో ఉండగానే రిటైరయ్యేలా చేయాలని జగన్ కుట్ర పన్నుతున్నారనే అనుమానాలు వ్యక్తం చేశారు కొందరు రాజకీయ నాయకులు. హైకోర్టు క్యాట్ తీర్పు అమలు చేయాల్సిందేనని తీర్పు ఇచ్చినా ప్రభుత్వం పోస్టింగివ్వలేదు. ఆయన రిటైర్మెంటుకి రోజే ఆయనకు వైసీపీ ప్రభుత్వం పదవిని ఇచ్చింది. జూన్ 14న ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా బాధ్యతలు స్వీకరించారు. కానీ అదే రోజు ఏబీ వెంకటేశ్వరరావు పదవీ విరమణ కూడా చేశారు. కానీ పదవీ విరమణ సమయంలో ఆయన మాట్లాడిన మాటలు అందరినీ ఆలోచింపచేశాయి. ఉదయం పదవీ బాధ్యతలు స్వీకరించి సాయంత్రానికి పదవీ విరమణ చేసే పరిస్థితి నాకు కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ అన్నీ బాగానే జరిగాయని భావిస్తున్నా. నా వృత్తి జీవితంలో అన్యాయాన్ని ఎదుర్కొనేందుకు చట్టం గీతను కొంచెం అటు ఇటుగా జరిపానేమో కానీ అన్యాయం చేయటానికి ఎప్పుడూ ఆ గీతను చెరపలేదు. పూర్తి సంతృప్తితో పదవీ విరమణ చేస్తున్నా. నీతి నిజాయితీతో ఉండటం, ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే ఒక అడుగు ముందుకేసి అడ్డుకునేందుకు ప్రయత్నించటమనే నా లక్షణాలే ఈ రోజు నన్ను లక్షల మందికి దగ్గర చేశాయి. నేను ఇంజనీరింగ్ చదువుకొని టాటా మోటార్స్లో ఉద్యోగం చేసేవాడిని. అక్కడే కొనసాగుంటే ఏదో ఒక ఆటోమొబైల్ కంపెనీలో దేశానికి హెడ్గా రిటైరయ్యేవాణ్ణి. కానీ ఐపీఎస్ అధికారిగా బాధ్యతలు చేపట్టాను. అన్యాయాలు, అక్రమాలు, అధర్మం, అణచివేత ఎదుర్కోవటం నా వృత్తి ధర్మం. అన్యాయాన్ని ఎదుర్కొనేందుకు చట్టం ద్వారా నా శాయశక్తులా కృషి చేశా. అవినీతికి, చెడు అలవాట్లకు లోనుకావొద్దని సర్వీసులో చేరినప్పుడే నిర్ణయించుకున్నా. 34 ఏళ్లపాటు నిజాయితీతో, వ్యక్తిత్వంతో గడిపాను. సమాజంలో దుర్మార్గుల కంటే మంచివాళ్లే ఎక్కువగా ఉంటారని మరోసారి తేలింది. ఏవీబీ మాట్లాడిన మాటలను బట్టి చెప్పవచ్చు. ప్రభుత్వాల వలయంలో చిక్కకుండా ప్రతి పోలీసూ జాగ్రత్తగా ఉండాలని. ఇక్కడ తప్పు ఎవరిది అని నేను చెప్పాలి అనుకోవటం లేదు. ఎందుకంటే నిజాలు ప్రజలందరికీ తెలిసినవే. కానీ ఐపీఎస్ అధికారులపై జరుగుతున్న ఇటువంటి దాడులను ఏ ఒక్క వ్యవస్థ కూడా అడ్డుకోలేకపోతోంది. ప్రభుత్వాలు సివిల్ సర్వీస్ అధికారుల్ని సైతం ఈజీగా టార్గెట్ చేస్తున్నారు. మరి ఈ స్టోరీ గురించి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి.